Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మీ ప్లాట్లు కూడా ఏమన్నా అమ్మేటి ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మీ ప్లాట్లు మేము అమ్మి పెడతాం. సో ఫ్రెండ్స్, మన ఛానల్ ఉండేదే మీకు సపోర్ట్ చేయడానికి. అలానే మీరు కొనాలనుకుంటున్నా కానీ మా నంబర్కి కాల్ చేయండి, మీకు మంచి ప్లాట్లు అయితే చూపిస్తాం. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం హైవే ఫేసింగ్ వెంచర్లో <clears throat> మొత్తం గ్రామ పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. ఇది మీరు అబ్జర్వ్ చేయండి, ఇది మొత్తం కూడా బెంగళూరు హైవే. సో ఇది మనకు కనపడేది వచ్చేసి కమర్షియల్ ప్లాటు. దీని వెనకాలైతే మనకు అక్కడి నుంచి రోడ్డు ఉంటుంది అనమాట. సో ఆ కాంపౌండ్ వాల్ ఏదైతే కనబడుతుందో అక్కడి నుంచి ఒక 30 ఫీట్ల రోడ్డు ఉంటుంది. అక్కడి నుంచి ఇక్కడ వరకు 25 ఫీట్ల రోడ్డు ఉంటుంది. అయితే కరెక్ట్గా ఈ కమర్షియల్ ప్లాట్ ఏదైతే ఉందో దీనికి ఆపోజిట్లో ప్లాటు, మధ్యలో రోడ్డు ఉన్నది, మీరు అబ్జర్వ్ చేయండి. సో మన ప్లాట్ వచ్చేసి ఇది ఈస్ట్ ఫేస్ అవుతుంది, వెస్ట్ ఫేసు. ఇక్కడ ఏదైతే స్టోన్ ఉందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఇట్లా 30 ఉంటుంది, ఇట్లా వచ్చేసి 45 ఉంటుంది అనమాట. 30-45 సైజులో మనకు వచ్చేసి 150 గజాల ప్లాటు హైవే ఫేసింగ్ వెంచర్లో మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్కు జస్ట్ ఒక 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో, అలానే మన ట్రిపుల్ IT కాలేజ్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో, అలానే అమర్ రాజా కంపెనీ, IT park ఇవన్నిటికీ జస్ట్ ఒక 2-3 కిలోమీటర్ల డిస్టెన్స్లో, అలానే ఇటు పోలేపల్లి సెజ్జు మన 40-50 కంపెనీలు మేజర్ సెజ్ ఏదైతే ఉందో దానికి జస్ట్ మనకు వచ్చేసి ఇక్కడ 3-4 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి ఈ ప్లాట్ అయితే ఉంది. ఇక్కడి నుంచి మనకు ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలన్నా కానీ మనకి ఇక్కడి నుంచి జస్ట్ ఒక 45 మినిట్స్ డ్రైవ్ అనమాట. సో మంచి లొకేషన్లో హైవే ఫేసింగ్ వెంచర్లో అయితే చాలా తక్కువ బడ్జెట్లో అయితే వచ్చేసింది ప్లాటు. సో ఎవరైతే హైవేకి ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా జడ్చర్ల టౌన్కు దగ్గరగా మంచి ప్లాట్ అయితే వచ్చేసింది. సో ఫ్రెండ్స్, thank you. మూడంటే ఏందిరా?